హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎప్పుడు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇవాళ వచ్చేసి ఇదేనండి వీడియో. క్యాప్సికమ్ చూస్తున్నాను చూడండి. క్యాప్సికమ్ తీసుకున్నాను, నీట్గా కడిగేసి కట్ చేసుకుందాము. ఉల్లిపాయ ముక్కలు అన్నీ కట్ చేసి పెట్టేసుకుందాం. ఏం చేస్తానన్నది ఫుల్ వీడియో మాత్రం చూడండి, ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ మన సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా thanks అండి. మీరు ఇలానే మమ్మల్ని ఎంకరేజ్ చేయాలి, వీడియోస్ కంపల్సరీగా చూడాలి, లైక్ చేయాలి. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసాను, కొంచెం ఆయిల్ వేసాను, ఒక రెండు స్పూన్లు ఆయిల్ తీసుకున్నాను అంతే. పోపు దినుసులు వేస్తున్నాను, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసానండి. ఇందులో ఒక పౌడర్ యాడ్ చేస్తాను, అది కామెంట్ అయితే పెట్టండి మీరు. అది హెల్దీ రెసిపీ, ఇది హెల్దీ పౌడర్ అనమాట. ఆ పౌడర్ వేసి హెల్దీ రెసిపీ అయింది ఇది. ఆ పౌడర్ ఏంటో నేను చెప్తాను మీకు, అది కామెంట్ పెట్టాలి, ఓకేనా? ఉల్లిపాయ ముక్కలు వేసాను, బాగా ఫ్రై చేసుకుందాము. ఎండుమిర్చి వేసాను ఒక రెండు, కరివేపాకు. వీడియో మొత్తం చూడండి, చిన్న వీడియోనే, ఏం లేదు, చాలా చిన్న వీడియో అండి. ఇప్పుడు క్యాప్సికమ్ ముక్కలు వేసేసుకుందాము. ఇందులో తగినంత చిటికెడు పసుపు, తగినంత ఉప్పు వేసేసి బాగా కలిపేసి మూత పెట్టేద్దామండి. బాగా మగ్గించుకుంటే బాగుంటుంది. అవును, క్యాప్సికమ్ ఫ్రై మీరు ఎలా చేస్తారండి? మీరు ఎలా చేస్తారు కామెంట్ అయితే పెట్టండి, ఇలా చేస్తారు ఎలా చేస్తారు అనేసి. మూత పెట్టేసి బాగా మగ్గించుకుంటే బాగుంటుందండి. ఇది వచ్చేసి చపాతీ రోటీలోకి చాలా బాగుంటుంది. ఈ క్యాప్సికమ్ వచ్చేసి ఇలా కాకుండా క్యాప్సికమ్ గుత్తొంకాయ చేస్తారు కదండి, గుత్తొంకాయ అలా కూడా చేసుకోవచ్చండి. గుత్తొంకాయ లాగా కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మసాలా అంతా వేసి మిక్సీకి అలా కూడా చేస్తారు. నేను ఇప్పుడు ఇలా చేశాను అనమాట. ఇలా బాగుంటుంది, అలాగ కూడా బాగుంటుంది. అది గ్రేవీ వేసుకుంటే చాలా బాగుంటుందండి. అందులో మసాలా అంతా పెట్టేసి గుత్తొంకాయ లాగా చేసేసుకోవాలన్నమాట.
ఇందులో వచ్చేసి ఇప్పుడు కారం యాడ్ చేస్తున్నాను. బాగా మగ్గించుకున్నాను చూడండి, బాగా ఫ్రై అయింది. తగినంత కారం వేసేసుకొని చూసుకొని వేసుకోవాలి కారము. ఇందులో క్యాప్సికమ్ కొంచెం కారమే ఉంటాయి కదండి, మీకు తెలియందేం కాదు, అన్నీ తెలుసు. అయినా నేను ఇలా చేస్తున్నానని వీడియో అయితే చేశానన్నమాట. ఇందులో ఇదే పౌడర్ యాడ్ చేశాను చూడు, ఇది ఇది మునగాకు పొడి అండి, చాలా మంచిది హెల్త్కి. మునగాకు పొడి వేసుకుంటే చాలా బాగుంటుంది, ఏ ఫ్రైలోకైనా వేసుకోవచ్చు. హెల్తీ రెసిపీ అనమాట. హెల్తీ పౌడర్ అయితే వేసాను. Healthy recipe ready. Please like, share and subscribe. Okay, bye. Thank you. Thanks for watching. Bye.